పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం కర్కాటక రాశి వారికి 50-50, అంటే 50% అనుకూలంగా ఉంటే 50% ప్రతికూలంగా ఉంది. కారణం ఏమిటో తెలుసుకుందాం. కర్కాటక రాశికి ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి ద్వితీయాధిపతి, ధనాధిపతి, కుటుంబ స్థానాధిపతి, వాక్స్థానాధిపతి అయినటువంటి రవి మీ జన్మరాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క వ్యయస్థాన సంచారం కర్కాటక రాశి వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉండదు. అంటే రావాల్సినటువంటి ధనం సకాలంలో చేతికి అందదు. అధికంగా ధన వ్యయం చేయవలసినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఎక్కువగా చెప్పాలంటే కర్కాటక రాశి వారు ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి. ఆర్థిక కార్యకలాపాలు సాగించేటప్పుడు ఎక్కడెక్కడ లోపాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఎక్కువ ధనం ఖర్చు అవుతుంది, లేదా ఎక్కడి నుంచి రావాలి, మనం ఎవరికి ఎంత ఇవ్వాలి, ఈ విధమైనటువంటి ప్లానింగ్ కనుక మిస్ అయినట్లయితే ఆర్థికంగా ఇబ్బందులు కలుగుతాయి. దాంతోపాటు మాట్లాడేటటువంటి మాట కూడా ఎంత అనుకూలంగా వినయంగా మాట్లాడదామని అనుకున్నప్పటికీ మీకు తెలియకుండానే మీ మాటల్లో కటువుదనం, కరుకుదనం పెరిగిపోతుంది. ఈ కారణం చేత కొన్ని బంధాలు, బాంధవ్యాలు దూరం అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. మరొకటి ఏమిటంటే మీ జన్మరాశికి తృతీయ వ్యయస్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానం అంటే ధైర్య సాహసాలకు, పరాక్రమానికి విక్రమ స్థానం అంటారు, సోదర స్థానం అంటారు. సో ఈ తృతీయ స్థానాధిపతి జన్మరాశిలో సంచరించేటప్పుడు కమ్యూనికేషన్స్ అనేటటువంటివి బ్రహ్మాండంగా డెవలప్ అవుతాయి. దాంతోపాటు ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క సంపూర్ణమైన సహాయ సహకారాలు కూడా కర్కాటక రాశి వారికి అందుతూ ఉంటాయి. ఎలాంటి ఇబ్బంది లేదు ఈ విషయంలో. కానీ చతుర్థ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థ లాభాధిపతి ఎప్పటి వరకు అంటే 7వ తేదీ వరకు. 7వ తేదీ వరకు ఏదైనా స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలు అగ్రిమెంట్స్ కనుక చేసుకునేటట్టుంటే ఆల్రెడీ రవితో కలిసి శుక్రుడు సంచరిస్తున్నటువంటి కారణం చేత అవకాశాలు అనేటటువంటివి దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి చేతికి అందినట్టే అంది దూరం అయిపోయే అవకాశం ఉంది.
గ్రహస్థితి కొద్దిగా ఇక్కడ స్థిరాస్తులకు సంబంధించిన విషయంలో, గృహానికి సంబంధించినటువంటి విషయంలో, విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. తల్లి యొక్క ఆరోగ్యం కర్కాటక రాశి వారిని తీవ్రంగా ప్రభావితం చేసే అవకాశం ఉంది. 7వ తేదీ వరకు తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఇది మాత్రమే కాకుండా ఈ మాసంలో స్త్రీ మూలకమైనటువంటి అధికమైనటువంటి ఖర్చులను కర్కాటక రాశి వారు పొందుతారు. అధికమైనటువంటి ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. స్త్రీ మూలకమైనటువంటి అపవాదులు, అపనిందలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా స్త్రీలతో ప్రవర్తించేటప్పుడు, స్త్రీలతో మెలిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటం, అంటే అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉంటే సమస్యలు అనేటటువంటివి తగ్గుతాయి. ప్రతి విషయానికి నాకే కావాలి, నేనే ముందుండాలి అని కనుక ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని మనంతరం మనం వెళ్ళి ఇంటికి పిలుచుకున్నట్టుగా అవుతుంది, అంటే welcome చెప్పినట్టుగా అవుతుంది. తరువాత మీ రాశికి పంచమ స్థానాధిపతి ఎవరు అంటే కుజుడు. పంచమ స్థానాధిపతి అయినటువంటి, పంచమ దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి దశమ స్థానంలోను మరియు లాభస్థానంలోను సంచరిస్తున్నాడు. అంటే చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు బ్రహ్మాండంగా అనుకూలంగా మారతాయి. ఇప్పటి వరకు ఎవరైతే తీవ్రమైనటువంటి ఒత్తిడి కూడా ఎదుర్కొని ఉన్నారో ఆ ఒత్తిడి కూడా తగ్గుతుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి నూతన ప్రయత్నాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఫలిస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే మనోబలంతో, ఆత్మబలంతో, ఆత్మవిశ్వాసంతో కనుక ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. ఎక్కడా కూడా పనులు వాయిదా వేయకండి. పనులను కనుక పోస్ట్ పోన్ చేసినట్లయితే వాటి వలన మనకి ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి సకాలంలో పనులను పూర్తి చేయండి. మీ యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకునేటటువంటి అవకాశం ప్రస్తుతం కనిపిస్తున్నది. ఆ ఎబిలిటీకి తగినటువంటి విధంగా, అంటే సామర్థ్యాన్ని నిరూపించుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ ఉద్యోగ స్థలంలో కానీ వ్యాపార స్థలంలో కానీ ముఖ్యంగా చెప్పాలంటే కొలీగ్స్తో ప్రవర్తించేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా ప్రవర్తించాలి. ఏ మాత్రం కటువుగా ప్రవర్తించినా సరే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో సమస్యలు అనేటటువంటివి కలిగే అవకాశం అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతుంది. ఇంకా మీ రాశికి అష్టమ స్థానంలో శని, ఆల్రెడీ అష్టమ శని సంచారం కర్కాటక రాశి వారికి జరుగుతున్నది. దానితో పాటు అష్టమ స్థానంలో శని వక్రంలో కూడా ఉన్నాడు. సో వక్రంలో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క ప్రభావం యోగాన్ని కలిగించదు. అష్టమ స్థానం అంటే ఇది ఆకస్మికమైనటువంటి ధన నష్టానికి, అధికమైనటువంటి ధన వ్యయానికి ప్రధానమైనటువంటి కారణమవుతుంది. అయితే మీ కుజుడు దశమ స్థానంలోను మరియు లాభస్థానంలో 12వ తేదీ వరకు దశమ స్థానంలో ఉంటాడు. 12వ తేదీ నుంచి లాభస్థానంలో ఉంటాడు. మీ రాశికి దశమ స్థానాధిపతి, కర్మస్థానాధిపతి. కాబట్టి 12వ తేదీ వరకు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆప్తుల నుంచి ముఖ్యమైన సలహాలు సూచనలు స్వీకరిస్తారు. అవి మీ విజయానికి దోహదపడుతూ ఉంటాయని చెప్పవచ్చు.
విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో 7వ తేదీ వరకు ఆచితూచి ప్రవర్తించాలి. లేకపోతే సమస్యలు కలిగే అవకాశం ఏర్పడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కొత్త కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారి కొత్త కొత్త కాంట్రాక్ట్లు కూడా అందుతూ ఉన్నాయి. 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉన్న రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 1వ తేదీ ఉదయం నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 4వ తేదీ రాత్రి 10:38 వరకు ఉన్నటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇది బ్రహ్మాండమైనటువంటి అమోఘమైనటువంటి అద్భుతమైన సమయం అని చెప్పాలి. 1, 2, 3, 4 ఈ 4 రోజులలో కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కూడా ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. 4వ తేదీ రాత్రి 10:38 నుంచి 6వ తేదీ రాత్రి 10:38 వరకు ఉన్న సమయం పూర్తిగా ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అధికమైనటువంటి నష్టాన్ని, అధికమైనటువంటి శ్రమను కలిగిస్తుంది. అనుకున్నటువంటి పనులు ముందుకు పోక రకరకాల సమస్యలు కలిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక 6వ తేదీ రాత్రి 10:38 నుంచి ఇక 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా వీరికి చాలా అనుకూలంగా మారుతుందని చెప్పాలి. విశేషమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు కర్కాటక రాశి వారు పొందుతారు. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ మంచి ఫలితాలు పొందుతారు. 12వ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ధనం వ్యయం అధికంగా కాకుండా ఉండాలి అంటే ప్రతిరోజు సూర్య నమస్కారం చేయటం కానీ, ఆదిత్య హృదయం పారాయణ చేయటం కానీ మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు కర్కాటక రాశిలో వారందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రంగా ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో వారి వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.